మురారి అయితే బయట కారు తీసుకొని వచ్చి నిలబడి కృష్ణ కృష్ణ అంటూ అరుస్తూ ఉంటాడు. ఆ మాటలకి లోపల నుండి కృష్ణ అయితే ఏసీపీ సార్ వస్తున్నాను అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న రాయినైతే కృష్ణ తన్నేస్తుంది. తన్నేసి ఇలా పడిపోబోతూ ఉంటే మురారి అయితే పట్టుకుంటాడు. ఇక కృష్ణ అయితే అయ్యో అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ముకుంద అయితే ఏంటి బయట ఏదో జరుగుతుంది అని చెప్పి బయటకు వచ్చి వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. అబ్బా ఏసీపీ సార్, నేను ఇప్పుడు నడవలేను ఏసీపీ సార్, నాకు కాలు నొప్పిగా ఉంది అంటూ కృష్ణ అయితే అంటుంది. ఆ మాటలకు మురారి అయితే పర్వాలేదులే, నువ్వేం బాధపడకు, నేను నిన్ను ఎత్తుకొని తీసుకుని వెళ్తాను కదా అని చెప్పి అంటాడు. ఆ మాటలు కృష్ణ అయితే వద్దు ఏసీపీ సార్ అనేసి అంటుంది. లేదు, నేను ఎత్తుకొని తీసుకుని వెళ్తాను అన్నాను కదా రాయలుగా అని చెప్పి కృష్ణని ఎత్తుకొని వాళ్ళ ఇంట్లోనికి తీసుకుని వెళ్తూ ఉంటాడు మురారి. ఇక వాళ్ళ ఇంట్లో ఉన్న భవానీ అలాగే రేవతి వాళ్ళంతా కూడా అలా ఎత్తుకొని రావడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక భవానీ అయితే ఏంటి వీడు ఎలా చేస్తున్నాడు అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఇంట్లో వాళ్ళంతా కూడా మురారి కృష్ణని ఎత్తుకోవడం చూసి అలా ఉండిపోతారు. ఇక మురారి అలా ఎత్తుకొని వస్తుంటే ముకుంద అయితే ఏడుస్తూ ఏంటి ఇలా చేస్తున్నాడు, నేను ఎంత దూరం పెడదామన్నా వీళ్ళిద్దరూ దగ్గర అవుతున్నారు, ఇప్పుడు నేను ఏం చేసి వీళ్ళిద్దరిని దూరం చేయాలని ముకుంద అనుకుంటూ ఉంటుంది. ఇక భవానీ అయితే ఏంటి వీడు ఇలా చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ముకుంద వాళ్ళిద్దరిని విడదీయగలదా? If you like this video, please like, share and subscribe. Thanks for watching.